జీతాలు అడిగితే అరెస్టులా? ఏడు నెలలుగా జీతాలు ఇవ్వకపోతే ఎట్లా బ్రతకాలి? అధికారంలోకి వస్తే పదివేలు ఇస్తామన్నారు, మీరు వచ్చాల మీరు వచ్చాక ఆరు వేలు కూడా చక్కగా ఇస్తలేరు. మెప్మా ఉద్యోగుల ఆవేదన, ముందస్తు అరెస్టులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. పట్టణ పేదరిక నిర్మూల పథకం అండి ఇది. పట్టణ పేదరిక నిర్మూల పథకానికి సంబంధించి ప్రభుత్వం వాళ్ళతోని గొడ్డు చాకిరీ చేయించుకుంటుంది. చేయించుకొని ఏడు వేలు జీతం ఇవ్వడం లేదని మండిపడ్డ ఏడు నెలలుగా జీతాలు ఇవ్వకపోగా అధికారంలోకి వస్తే పదివేలు ఇస్తా అని చెప్పింది. ఆరు వేలు కూడా చక్కగా ఇస్తలేదు. ఇప్పుడు ఏడు నెలలుగా వాళ్ళకు జీతాలు లేవు. ఆ మెప్మా ఉద్యోగులు ఎట్లా బ్రతకాలే చెప్పుర్రి. వీళ్ళందరూ కూడా ఆడబిడ్డలే కదా. వాళ్ళకు కొడుకు ఉంటారు, కూతుర్లు ఉంటారు, భర్త, పిల్లలు, ఇంటి ఇంటికి సంబంధించి, ఇంటి జీవనానికి సంబంధించి ఎట్లా బ్రతకాలి? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా మెప్మా ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. నిన్న మా ఏది వైఆర్టీవీకి సంబంధించిన మా రిపోర్టర్ పోతే ఆయన పూర్తి స్థాయిలో ఏ విధంగానంటే అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారట. అంటే ఇష్టం వచ్చినట్టుగా చేసే ప్రయత్నం చేస్తున్నారట. కనీసం ఒక జర్నలిస్టులు ఇగో ఇగో చూడుర్రి, వైఆర్టీవీ రిపోర్టర్ని ఎట్లా అడ్డుకుంటుండో అగో నెట్టివేసే ప్రయత్నం చేస్తున్నారు. మెప్మా ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ బాధలు తెలుసుకోవడానికి వెళ్ళిన వైఆర్టీవీ జర్నలిస్ట్ భరత్ను పోలీసులు ఏ విధంగా నెట్టేస్తున్నారు అంటే వాళ్ళు చెప్పొద్దా? వాళ్ళ ఏడు నెలలుగా జీతాలు లేవు అని వాళ్ళ బాధని చెప్తా ఉంటే ఈరోజు వైఆర్టీవీని ఎక్కడికక్కడ కూడా అడ్డుకోవడం అనేది ప్రజాస్వామ్యబద్ధంగా ఏ విధంగా చూస్తారో మీరే చూడొచ్చు. గతంలో నా మీద అక్రమ కేసులు పెట్టిర్రు, నన్ను అరెస్టు చేసిళ్ళు, ఇప్పటికే అక్రమ కేసులు పెడుతున్నారు, మళ్ళీ అరెస్టు చేస్తారేమో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. కానీ ఇక్కడ నేను ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని నమ్ముతున్నా. తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది నా కుటుంబ సభ్యులే, వాళ్ళే నన్ను కాపాడతారు, నాకు ఆ నమ్మకం ఉంది. ఈరోజు వైఆర్టీవీ జర్నలిస్ట్ను ఇంత దారుణంగా నెట్టేయాల్సిన పరిస్థితి ఏంటి? అక్కడ ఏసీపీ కానీ అత్యంత దారుణంగా కర్కశంగా వైఆర్టీవీ లోగోను చూడంగానే నెట్టివేసే ప్రయత్నం చేస్తున్నట. పోలీస్ ఆఫీసర్ డ్యూటీలో ఉన్నాడు, జర్నలిస్టు డ్యూటీలో ఉన్నాడు. మరి ఎవరు ఎవరి మీద కేసులు పెడదాం, ఎవరు ఎవరిని అరెస్టు చేయాలి? అంటే ఈరోజు తెలంగాణలో జర్నలిస్టులకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉందా అంటే లేదు. సమస్యల మీద పూర్తి స్థాయిలో ప్రజలకు తెలియజేద్దామంటే చేయనీయట్లేదు. ఇప్పటికైనా నా తెలంగాణ సమాజం కళ్ళు తెరిచి చూడండి. వైఆర్టీవీ మీద జరుగుతున్న కుట్రలు కుతంత్రాలను ఇప్పటికైనా గమనించండి. నాకు తోడుగా, నాకు అడుగులో అడుగా నా వెన్నుదన్ని మీరందరూ ఉండాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను వెళ్ళినా అదే పరిస్థితి, నేను వెళ్తే అరెస్టులు. నా మన వైఆర్టీవీ కుటుంబ సభ్యులు జర్నలిస్ట్ భరత్ కానీ ఇతరత్ర వాళ్ళు వెళ్తే వాళ్ళను ఈ విధంగా వేధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో కనీసం ఈ మెప్మా ఉద్యోగులకు సంబంధించిన సమస్య బయటికి రాకూడదట, దానిని బయటికి చెప్పకూడదట. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణలో ప్రజాస్వామ్యానికి ఏమైంది? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న వాటిని మనం ఏ విధంగా చూద్దాం? నేను అంటున్నా కదా, ఎందుకు ఈ విధంగా అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన అవసరం ఎంతకైనా ఉంది.